హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ శిరీషాను. ఈరోజు మన వీడియో ఏంటంటే క్యాబేజీ ఫ్రై అండి. క్యాబేజీ ఫ్రై అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వెల్లుల్లి కారంతో చేసుకోండి, టేస్ట్ అయితే అద్దరిపోయిద్ది. ఇంతకీ క్యాబేజీ ఫ్రై ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్, సబ్స్క్రైబ్. క్యాబేజీ ముక్ క్యాబేజీ ముక్కల్ని మనం సన్నగా కట్ చేసుకోవాలండి. తర్వాత ఉల్లిపాయ ఒకటి తీసుకొని నాలుగు పచ్చిమిర్చి తీసుకొని పొడుగ్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం కళాయి ఒకటి తీసుకొని మనం కళాయిలో ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఆయిల్ అనేది మనం సిక్స్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలండి కొత్తగా చేసే వాళ్ళైతే. ఆయిల్ అన్నీ తీసుకున్న తర్వాత మనమైతే పోపు గింజలు అయితే వేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి ఇవి కూడా వేసుకొని లైట్గా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై అవ్వాలి. కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు మనం గరిటతో ఒకసారి కలపెట్టుకోవాలి. గరిటతో బాగా కలుపుకున్న తర్వాత మనం క్యాబేజ్ని ఒక టైం వాష్ చేసుకొని మళ్ళీ మనం వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈలోగా క్యాబేజీ క్లీన్ చేసుకున్న తర్వాత మనం వేరే గిన్నెలో తీసుకుంటాం కదా, ఇవైతే ఫ్రై అయినట్టే. మనం కరివేపాకు కూడా వన్ రెబ్బ వేసుకోవాలి. చూడండి, కరివేపాకు కూడా బాగా ఫ్రై అయింది. ఇంకా నేనైతే క్లీన్ చేసుకున్న క్యాబేజీ ముక్కలు అయితే వేస్తున్నాను. క్యాబేజీ ముక్కలు మొత్తం వేసుకోవాలి. క్యాబేజీ ముక్కలు మొత్తం వేసుకున్న తర్వాత మనం గరిటతో అన్ని ముక్కలు, ఉల్లిపాయలు ఫ్రై అయినవి, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కలిసే విధంగా మనం గరిటతో మరోసారి కలుపుకోవాలి. గరిటతో బాగా కలుపుకున్న తర్వాత మనం ఒక ఫైవ్ మినిట్స్ అయితే మనం ఈ క్యాబేజీని కొంచెం ఉడకనివ్వాలి. మనం ఇట్లా వాటర్ కానీ ఏం అవసరం లేదు. జస్ట్ మనకు ఆవిరితోనే ఈ మనకి మూత పెడితే ఆవిరితోనే మనకి క్యాబేజ్ అనేది లోపల ఉడికిద్ది. నేనైతే ఒక పది నిమిషాలు అయితే మూత పెట్టుకున్నాను. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఫైవ్ మినిట్ టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసాను. చూడండి, ఆవిరికి చాలా వరకు మనకైతే క్యాబేజ్ అనేది కుక్ అయింది కదండి. బాగా మళ్ళీ ఉడికిన తర్వాత మరోసారి మళ్ళీ కలుపుకోవాలి ఫ్రెండ్స్. మనం క్యాబేజీ ఫ్రై కొంచెం ఉడకటం లేటే అండి, ఎమ్మటనే అయితే ఆఫ్ చేయొద్దు, బాగా లేటు పట్టిద్ది. క్యాబేజీ ఫ్రై కనీసం మనకు ఫార్టీ ఫైవ్ మినిట్స్ అని పట్టిద్ది. అప్పుడైతే మన కూర చాలా బాగా ఫ్రై అయ్యి మనకు టేస్ట్ బాగుంటుంది. మరోసారి మళ్ళీ కలుపుకున్న తర్వాత మనం నేనైతే టూ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాను. టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్న తర్వాత అలానే మళ్ళీ వన్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకున్నాను.
సాల్ట్ పసుపు రెండు వేసుకున్న తర్వాత మళ్ళీ గరిటతో మరోసారి బాగా కలుపుకోవాలి. మనకి క్యాబేజ్ ఫ్రై అనేది బాగా అడుగంటుతూ ఉంటుంది కాబట్టి మంట అనేది సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోండి. కూర అయితే స్లోగా పెట్టుకున్నప్పుడే కూర అనేది బాగా కూర అనేది బాగా కుక్ అవుతుంది, మనకి బాగా ఉడుకుతుంది. ఓన్లీ ఆయిల్తోనే మనకి ఇది ఫ్రై అనేది అవ్వాలి. మనం ఏమి వాటర్ కానీ ఏం కానీ ఏమి వేయొద్దండి. ఉప్పు సాల్ట్ వేసుకున్న తర్వాత మళ్ళీ మరోసారి ఒక్కసారి మూత పెట్టుకొని మళ్ళీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉంచండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మళ్ళీ ఒకసారి ఓపెన్ చేయాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి మరోసారి కలుపుకుంటూ ఉండాలి. ఇక నుంచి మనకి కూర అనేది కొంచెం అడుగు మాడుతూ ఉంటుంది కాబట్టి మనం ఫైవ్ మినిట్స్కి ఒకసారి మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఓపెన్ చేసుకొని మనం కలు తిప్పుకుంటూ ఉండాలి. నేనైతే వెల్లుల్లిపాయ అయితే ముందుగా దంచి పెట్టుకుంటున్నాను. ఈలోపు మనకి చాలా వరకు అయితే సెవెంటీ పర్సెంటేజ్ మనకైతే క్యాబేజ్ అనేది కొంచెం ఫ్రై అయింది. ఇంక ట్వంటీ పర్సెంట్ అయితే ఉంది మనకు కొంచెం ఉడకాల్సింది. నేనైతే వెల్లుల్లి కారానికి వెల్లుల్లిపాయలు అయితే బాగా దంచుకున్నా అండి కచ్చాపచ్చగా. వెల్లుల్లి దంచుకున్న తర్వాత ముక్కలన్నీ పక్కకు అలా అని మనకు ఆయిల్ అనేది సపరేట్ అయింది కదండి. ఆ ఖాళీ ప్లేస్లో ఆ ఖాళీ ప్లేస్లో మనం వెల్లుల్లి ఇలా వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల మీకు మిక్సీ వేసే పని లేకుండా చాలా ఈజీగా ఉంటుంది. ఇలా వేసుకోవడం వల్ల కూడా మన కూర అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు ఫ్రై చేసిన బెండకాయ కానీ చిక్కుడుకాయ కానీ క్యాబేజ్ కానీ నేను ఇలానే చేసుకుంటా. మీరు కూడా ఇదే ఫాలో అవ్వండి, కూర చాలా బాగుంటుంది. తర్వాత కారం అయితే టూ టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకున్నాను. టూ టేబుల్ స్పూన్ కారం వేసుకున్న తర్వాత మళ్ళీ కారం ముక్కలకు కలిసే విధంగా బాగా గరిటతో బాగా కలుపుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ అయితే మనం కలుపుతూ ఉండాలి. టూ త్రీ టైమ్స్ కలిపిన తర్వాత మనకైతే మళ్ళీ కారం వేసిన వెంటనే మనం అయితే కూర అయితే ఆఫ్ చేయకూడదు. మనకు ఒక పది నిమిషాలన్నా కారం వేసిన తర్వాత మనం ఉంచుకోవాలి. మంట మంట సిమ్లో పెట్టుకొని కలు తిప్పుకుంటూ ఉండాలి. కారం వేసిన టెన్ మినిట్స్కి మన కూర అయితే చాలా వరకు బాగా మగ్గిద్దండి. అంతేనండి, కూర అయితే మనకి చాలా టేస్టీగా రెడీ అయిందండి క్యాబేజీ ఫ్రై. లాస్ట్లో కొంచెం కొత్తిమీర ఫైనల్ టచ్ ఇవ్వండి. చాలా సన్నగా కట్ చేసుకొని కూర మీద అలా చల్లుకోండి. అంతే అండి, క్యాబేజీ కూర రెడీ అండి. మీకు వీడియో నచ్చితే like, subscribe. Thanks for watching.